నందికొండ మున్సిపాలిటీలో అక్రమ కట్టడాలను కూల్చివేశారు అధికారులు. నాగార్జున సాగర్ nandikonda మున్సిపాలిటీలో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మించిన కట్టడాలను మంగళవారం తెల్లవారుజామునే కూల్చివేశారు అధికారులు. హిల్ కాలనీ విజయ విహార్ వెనుక సుమారు 20 మంది అక్రమ కట్టడాలు కూల్చివేశారు.
మావాడు ఇక్కడే ఉన్నా. సరేనా, రైటా?
యాదన్నా, మీరందరూ వెళ్ళిపోతే మరి మేము ఇది తీస్తుంటే వస్తే వాళ్ళు
ఏమి కాడికి ఎందుకు వస్తుంది? అడిగిరా, 100కు కాల్ చేయి. ఏ ఎస్ఐ నెంబర్ ఉందా?
కాల్ చేస్తాను, ఫోన్లు లేవు, ఫోన్లు లేవు ఎవరికాడ.
ఎస్ఐ నెంబర్ లేదు.
అందరూ ఉన్నాయి కానీ ఫోన్లు లేవు మా కాడ.
ఇది రోషన్ కానీ అది సార్ నమస్తే సార్, చెప్పండి సార్.